తేదీ మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఐదు, వారం శనివారం. తిథి బహుళ పాడ్యమి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరా నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాల నుండి ఏడు గంటల నాలుగు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి ఉద్యోగాల్లో కొన్ని అనుకోని మార్పులు వస్తాయి. అనవసరమైన పరిశీలనలు ఉండడం వల్ల ప్రశాంతత తగ్గుతుంది. పిల్లల విద్యా విషయమై ప్రత్యేక శ్రద్ధను చూపాలి అనే ధోరణి మీలో ఏర్పడుతుంది. మేషరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. వృత్తి వ్యాపారాలు, రాజకీయపరమైన వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆత్మీయుల వల్ల మానసికంగా కొంత అశాంతి ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితులు ఆశించిన స్థాయిలో ఉండవు. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఆర్థిక పురోగతి బాగుంటుంది. బయట జరుగుతున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని సంతానానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని నిర్ణయించుకుంటారు. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. కోపతాపాలకు దూరంగా ఉండండి. పనుల్లో కొంత జాప్యం జరిగినా పూర్తి చేయగలుగుతారు. ఇంటా బయట కొంత అనుకూలంగా ఉంటుంది. అందరిలోనూ ప్రత్యేక గుర్తింపు పొందగలుగుతారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Simha Rasi. చాలా కాలంగా రావాల్సిన మొండి బాకీలు వసూలవ్వడం వల్ల మీ చేతికి కొంత ధనం అందడం మీ ఆనందానికి కారణమవుతుంది. పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. సింహరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ముఖ్యమైన వ్యవహారాలు త్వరితగతిన పూర్తి చేస్తారు. కాలానికి అనుగుణంగా మనల్ని మనం మార్చుకోవాలనే ధోరణి మీలో ఏర్పడుతుంది. వివాహ సంబంధ విషయాలు అనుకూలిస్తాయి. కన్యా రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Tula Rasi.
ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత నిరాశ ఏర్పడవచ్చు. బంధువులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారం చేసుకోగలుగుతారు. కుటుంబాన్ని క్రమక్రమంగా వృద్ధిలోకి తీసుకురావాలని అహర్నిశలు శ్రమిస్తారు. తులారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు గడిస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ముఖ్యమైన పనులు సాఫీగా సాగుతాయి. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఆదాయ మార్గాలను ఎలాగైనా పెంచుకోవాలని స్నేహితులతో, సన్నిహితులతో చర్చలు సాగిస్తారు. ఇతరులు చేయవలసిన శ్రమ మీరు చేయవలసి వస్తుంది. ఉద్యోగంలో మీ ప్రత్యేక శైలి నిలబెట్టుకుంటారు. ధనుస్సు రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Makara Rasi. కొన్ని విషయాల్లో పట్టుదలగా వ్యవహరిస్తారు. చేతి వృత్తి పనుల వారికి మంచి ఫలితాలు సూచిస్తున్నాయి. ఏ విషయంలోనూ అతిజోక్యం ఉండకూడదు. మీ మాటను ధిక్కరించే వారిని మీరు లెక్క చెయ్యరు. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Kumba Rasi. మీ వాళ్లను ఒక దారిలో పెట్టడానికి మీరు చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. శత్రువులతో వాదించే కన్నా కాలమే సమస్యలను పరిష్కరిస్తుందని మౌనంగా ఉండిపోతారు. కుంభరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Meena Rasi. చాలా కాలంగా ఎదుర్కొంటున్న సాంకేతిక ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెడతాయి. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. Meena Rasi వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.